ఈరోజు పొద్దున్నే మామిడికాయలు అమ్మడానికి వచ్చాయండి. వాటిని చూస్తే నోరూరిపోయింది. మా పిల్లలు వాటిని తీసుకుని ముక్కల పచ్చడి పట్టమన్నారు. అందరికీ నోరూరే మామిడికాయ పచ్చడి తయారు చేసుకునే విధానం చూసేద్దామా? మామిడికాయలను కడిగి తడి లేకుండా తుడుచుకుని వాటిని మధ్యగా కోసుకోవాలి. దానిలోని జీడి తీసివేసి శుభ్రంగా తుడుచుకుని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. కోసుకున్న ముక్కలను ఒక గ్లాసుతో కొలుచుకోవాలి. మాకైతే 5 గ్లాసులు ముక్కలు అయ్యాయండి. ముక్కలలో ఒక గ్లాసు నూనె వేసి కలుపుకోవాలి. 2 స్పూన్ల పసుపు, 2 స్పూన్ల వెల్లుల్లి జీలకర్ర పేస్టు, పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు కొంచెం, ఒక గ్లాసుకు కొంచెం తక్కువగా ఉప్పు, ఒక గ్లాసు కారం, ముప్పావు గ్లాసు ఆవపిండి, పావు గ్లాసు మెంతి పొడి ముక్కకు పట్టుకునేటట్టు కలుపుకొని జాడీలో పెట్టుకోవాలి. ఈ పచ్చడి సంవత్సరమంతా నిలవ ఉండదండి. ఎందుకంటే ఈ కాయలు లేతవి. బాగా తయారైన కాయలు రావాలంటే ఇంకా మనము నెల రోజులు ఆగాల్సిందే. అప్పుడు మరలా సంవత్సరమంతా నిలవ ఉండే పచ్చడిని తయారు చేసుకుందాం. మీకు ఇప్పుడు కాయలు దొరికితే ఇలా తయారు చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.